Welcome to R telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ సంఘమిత్ర ఆవరణలో శరన్నవరాత్రుల్లో భాగంగా రెండో రోజు అర్చకులు శ్రీపాద శాస్త్రి ఆధ్వర్యంలో ఘనంగా దసరా ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అమ్మవారి విగ్రహదాత లక్ష్మీ భువనేశ్వరి, వారి కుమార్తెలు ఉదయ జ్యోతి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు శ్రీపాద శాస్త్రి గాయత్రీదేవి రూపంలో కనకదుర్గ అమ్మవారిని అంగరంగ వైభవంగా పుష్పమాలలతో అలంకరించారు. ఉదయం జరిగిన సామూహిక కుంకుమ పూజలలో భక్తులు పాల్గొన్నారు. భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలతో నైవేద్యాలు సమర్పించారు. తదనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు సాయికృష్ణ, దోలిస్వర్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి. పాదో ప్రక్షాళయామి, హస్తో ప్రక్షాళయామి. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి కనకదుర్గా రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని లలితాంబికాం శ్రీ దుర్గాదేవతాయేన భక్ష మహానైవేద్యం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసు అనంతరిశాంతిం ప్రయచ్చ మే. కర్పూర నీరాజనో. యాని సంప్రోక్షయాం. ఓం అసునేతే పునరస్మాన్ చుషస్సు పునః ప్రాణో మహిణో దిగ్భోగే జగముచ్చరంతాం అమృతమే ప్రాణామృతమాపహ ప్రాణదస్థానముపం వేది. ఓం ధ్యానం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం ఆనశృణ్మం. శ్రీమాన్ గోత్రోద్భవస్య వందిశుగోత్రోద్భవస్య సాయి కృష్ణనామధేయస్య శివశంకరినామధేయస్య సా కుటుంబానాం గోత్రోద్భవస్య లక్ష్మణవర్మనామధేయస్య ధర్మపత్ని సమధేయస్య అన్వేలమ్మనామధేయస్య కృష్ణానామధేయస్య వరుణ్ తేజనామధేయస్య మోక్షిత్ తేజనామధేయస్య ఉజ్వల్ తేజనామధేయస్య చిరంజీవి వచ్చిందా? గ్రీన్ రజతా జలశృంగాక్రమధ్యస్థాయే నమో నమః. హిమాచల మహావంశపాణియే నమో నమః. శంకరార్ధాంగ సౌందర్య శరీరాయే నమో నమః. నృసింహదగత స్వచ్ఛ విగ్రహాయే నమో నమః. మహాతీతాయ సౌందర్య లావణ్యాయ నమో నమః. వాసనే లలితాంబికా శ్రీ దుర్గా భవానీ దేవతాయే నమో నమః. విజయ దుర్గా దేవతాయే నమో నమః. నమస్కారం చేసుకోండి.
పువ్వులు ఇచ్చారు ఆవిడ.
ఓం గణానాం త్వా గణపతిగం హృదయ భవతి నాణ్యపందా విద్యతే నాయాం. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం.